Hi all, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట. సో ఇప్పుడు మనం ఉంటున్న ప్లేస్లో తెలిసిన వాళ్ళని కార్ అడిగి మనం సెకండ్ ఒపీనియన్కి వెళ్తున్నాం. ఫస్ట్ ఒపీనియన్ ఒకటి చెప్పారు. ఎప్పుడైనా సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి మెడికల్లోనే, ఎవరు ఏం చెప్పినా సరే. సో ఏంటి అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంటే పర్సనల్గా డిఎం చేస్తున్నారు, అయ్యో అక్క ఏమైంది, మళ్ళీ ఏమైంది, మీకు ఏమైంది అంతే. అప్పుల్లో మన పేరెంట్స్ ఎందుకు ఎంత బాగున్నారు, ఎంత హ్యాపీగా ఉన్నా ఇది పక్కింటి వాళ్ళకి కూడా తెలిసేది కాదు. ఇప్పుడు మనోళ్ళే మనకి దిష్టిలు పెడతారు కదా, అది చూడు అలాగా చేసింది, ఇది చూడు ఇలా చేసింది, ఆడు చూడు ఇలా చేసాడు, ఈడు చూడు ఇలా చేసాడు అని చెప్పి. కొంచెం బాగుపడితే చాలు కనుదిష్టి మనకి ఈజీగా తగిలేస్తుంది. సో ఇప్పుడు నేను వైజాగ్ వెళ్ళడం అనేది జరుగుతుంది. సో అదే బుజ్జి హాస్పిటల్ ఓమ్ని ఆర్కేకే. సో అప్పుడు డాక్టర్ ఏం చెప్తారో, అసలు నాకు ఏమైంది అన్నీ డీటెయిల్గా చెప్తాను. And thank you thank you thank you so much. చాలు మనకి ఈ ఈ సబ్స్క్రైబర్స్, ఈ లవ్, ఈ ఈ ఈ ర్యాప్ ఇలా చాలు. సో అని అడిగిన వాళ్ళందరికీ ఓకే, ప్రస్తుతానికి I'm okay. అంటే గుడ్లు పాడుకొని ఏడ్చేలాగా అయితే లేదు, మెంటలీ I'm స్ట్రాంగ్గా ఉన్నాను. అండ్ సెకండ్ది, ఎంతున్నా మీరు వీడియోస్ తీస్తున్నారు, అసలు మీ మీ ఏంటి అని చాలా తిరుమల వీడియోకి కూడా ఇదే క్వశ్చన్ చేశారు. అంటే ఒక చిన్న లాజిక్ మాట్లాడుకుందాం. మొన్న అటాక్ జరిగింది కదా, ప పల్వన్ అదే టెర్రరిస్ట్ అటాక్ జరిగింది కదా, అందులో ఎవరు వీడియోస్ తీయకపోతే ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నేను పెయిన్లో ఉండి తీసాను అంటే నేను అది మీకు చెప్పాలనుకుంటున్నానో, లేదంటే మనీ ఎర్న్ చేయడానికి యూట్యూబ్లో పెట్టాలనుకుంటున్నానో. ఇప్పుడు నాకు డీజిల్ ఖర్చులకైనా వస్తాయి కదా. ఇప్పుడు కార్ వేరే వాళ్ళు ఇచ్చారు, కానీ పెట్రోల్ ఖర్చులనైనా పెట్టుకోవాలి కదా. సో ఏ వస్తాయనో, లేదా నాకు రీచ్ వస్తుందనో, లేదు అంటే ఈ ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి యూజ్ అవుతుందనేమో అనే ఇంటెన్షన్ తప్ప పర్టికులర్గా నాకు ఇంకేం ఉండదు. తిరుపతి వీడియో అయితే నేను పడిన ఇబ్బంది ఇంకెవరూ పడకూడదు అని చెప్పే నేను ఆ వీడియో తీయడం అనేది జరిగింది. నాకు పైనుంచి అంటే పొలిటికల్ ప్రెజర్ కూడా వచ్చింది ఆ వీడియో తీసేయండి అని. అయినా నేను ఒకటే చెప్పాను, ఆ ప్రాబ్లం సాల్వ్ అయితే నేను తీసేస్తాను, ఎన్ని వ్యూస్ వచ్చినా నేను తీసేస్తాను, నాకేం అది అదేం పర్వాలేదు. ఇప్పుడు నాకు ఆ టైంకి రీచ్ వెళ్ళింది, హ్యాపీగా ఫీల్ అయ్యాను, కానీ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వలేదు, అందుకే నేను ఆ వీడియో తీయలేదు. అండ్ ఈ వీడియోలో డయాగ్నోస్టిక్స్ కోసం చెప్తాను. అండ్ నేను ఎవరైతే సిక్స్ ఇయర్స్ నుంచి నమ్మకం అంటే ఆయనే ఆయన ఉంటేనే ట్రీట్మెంట్ చేయించుకుంటాను అనే ఆర్థోపెడిషన్ని కూడా మీకు చూపిస్తాను. సో వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ముందు నా వీడియోస్ చూసి మీకు ఇష్టమైతే లైక్, కామెంట్, షేర్ చేయండి. Love you all, bye.
సో మీకు ఏం లేదు, ఓమ్ని ఆర్కే హాస్పిటల్ అండ్ గూగుల్లో టైప్ చేస్తే మీకు ఓపీ నెంబర్ వస్తుంది. జస్ట్ కాల్ చేసి నేమ్ గుర్తుంది కదా, డాక్టర్ వర్మ గారు ఆర్థోపెడిషన్కి అపాయింట్మెంట్ కావాలి అని. సో మీరు అపాయింట్మెంట్ తీసుకొని సో డాక్టర్కి చూపించుకోవడమే. నేనైతే hundred percent trusted, genuine, super duper everything అనే చెప్తాను. ఎందుకంటే ఈ రోజు నేను ఇలా ఉన్నాను అంటే దానికి కారణం సారే. ఒక బేబీకి డెలివరీ చేశాను, అది సి సెక్షన్ అంటే I always thankful to sir only. మేము అందరం కలిసి వర్క్ చేసాం. ఇప్పుడు మేనేజర్ అయ్యారు, నేను స్టాఫ్ నర్స్ అయ్యాను.
నేను కూడా.
నేను మేనేజర్, తను మేనేజరే.
కానీ నాకు తెలియదు కదా.
అదేంటి, మా దగ్గర బాబుని అడ్మిట్ చేసి డిశ్చార్జ్ అయ్యి మరి.
మేము స్టాఫ్ ఎంప్లాయీస్ ఒకప్పుడు. వీళ్ళే నా జీవితాన్ని నాశనం చేస్తారు.
నేను చెప్పాలి అది, నువ్వు కాదు.
కానీ చక్క పెట్టాం కూడా, ఒక ఇంటి వాళ్ళని చేసాం.
అదే.
అసలు ఏమీ లేని దానికి చేశారు ఒక ఇంటి వాడిని. అదే కదా నా ప్రాబ్లం.
బాధపడాలి కానీ.
నువ్వు పడచ్చు కదా, నువ్వెందుకు లేటుకు పడ్డావు?
సరే.
Person who introduce me Omni R K
నీ నీ పేరు చెప్పలే.
మా సార్.
యూట్యూబ్లో పెట్టాను.
ఎన్ని ఇయర్స్ సార్? టెన్నా?
కింద
దాటిసింది.
టెన్ ఇయర్స్ ఇదే రిసెప్షన్లో
మాట్లాడతాను.
ఇదే రిసెప్షన్లో వర్క్ చేశాను కదా సార్ నేను మీ అండర్లోనే. ఇంకా అక్క అక్క లేదా? అక్క సాతక్క.
స్వాతక్ లేదు, వెళ్ళిపోయింది, హైదరాబాద్ వెళ్ళిపోయింది.
ఎందుకు సార్ నా జీవితాన్ని ఇలా చేశారు అప్పుడు?
ఏ, అందరికీ చెప్తాను, నేను చెప్పాలి ఆ విషయం, నువ్వేంటి ఒక్కలాగా.
అంటే వీళ్ళందరే కదా అప్పుడు ఉన్నారు, అవన్నీ గుర్తొస్తున్నాయి నాకు.
ఆ, నే- నేను బలయ్యాను, అది బలైందా?
ఎంత చక్క అమాయకంగా చిన్న పిల్లలు వస్తే ఈ పిల్లోడితో మాటలు.
మీరు చెప్పండి సార్.
మీరు చెప్పండి, మీరు గుండె మీద చేసుకొని చెప్పండి.
నీకు భలే అయింది ఇద్దరు చూసే.
తెలియదు ఆపు.
చదివేస్తున్నావా?
త్రీ టేబుల్స్.
చదువు చెప్పవా నాకు టేబుల్స్?
అమ్మ, బుక్ లో చూసిన తర్వాత చూసిన తర్వాత బోర్డు మీద రాసిన తర్వాత అది కూడా చూస్తుంది.
మళ్ళీ ఇప్పుడు ఒక్క టూ టేబుల్స్ చెప్పవా, వింటాను నేను, నాకు రాదు.
Two one జా టూ, టూ టూ జా ఫోర్, టూ త్రీ జా సిక్స్, టూ ఫోర్ జా ఎయిట్, టూ ఫైవ్ జా టెన్, టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ సెవెన్ జా ఫోర్టీన్, టూ ఎయిట్ జా సిక్స్టీన్, టూ నైన్ జా ఎయిటీన్, టూ టెన్ జా ట్వంటీ, టూ లెవెన్ జా ట్వంటీ టూ, టూ ట్వెల్వ్ జా ట్వంటీ సిక్స్.
ఫిష్ వంద నలభై నలభై ఇవ్వండి, నలభై ఇవ్వండి.
అమ్మ, ఎంత క్యూట్గా
ఇది ఇది మట్టిదెంత? అదేనా అంతే ప్రాఫిట్. రోడ్డు దాకా తీసుకోలేదండి. ఇచ్చాను కానీ ముప్పైకి ఇచ్చేయండి. రాదురా. లేదంటే ఇంకో ఇరవై రూపాయలకి ఇచ్చేయండి, ఫిఫ్టీ రూపీస్ చేసేస్తాను. ఇంకో మట్టిది ప్లెయిన్.
అమ్మ, పెద్ద బేబీ ఉంది, పెద్ద బేబీ ఉంది.
ఇది క్వాంటిటీ వస్తుంది, ఇంకేం.
So hi all, ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అసలు వీడియోస్ లేవు, అప్డేట్ లేవు, ఇన్స్టా లేదు, అసలు ఏమీ చెప్పలేదు కదా. సో కొంచెం హెల్త్ సెట్ అయిన తర్వాత చెప్దాము అని ఇప్పటి వరకు చెప్పలేదు అనమాట. సో ఈరోజు మండే, సో గుడికి వెళ్ళి మొక్కు తీర్చుకొని ఇప్పుడు మళ్ళీ ఈరోజు డ్యూటీకి వెళ్ళాలి అన్నప్పుడు వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా కనుదిష్టి తగిలేస్తుంది. బట్ ఏం చేస్తాను అలా అనుకొని ఇంట్లో కూర్చోలేము కదా. సో మనం సోషల్ మీడియాలో ఉన్నప్పుడు, బట్ అప్పటికే అందుకే నేను అన్నీ చూపించాను, కొన్నే చూపిస్తాను. స్టిల్ మనం ఫేస్ చేస్తున్నాం అనమాట.